పబ్లిక్ అకౌంట్స్ కమిటీ మూడో సమావేశాన్ని కూడా BRS వాకౌట్ చేసింది. పీఏసీ చైర్మన్ అరికెపూడి గాంధీపై నిరసనగా BRS నేతలు అసెంబ్లీ నుంచి వాకౌట్ చేశారు. ఎమ్మెల్యేల అనర్హతపై సుప్రీంలో కేసు నడుస్తుందన్న BRS చైర్మన్ గా అరికెపూడి గాంధీ ఉంటారో లేదో తెలియదని BRS నేతలు సమావేశంలో మాట్లాడారు. అయితే ఈ క్రమంలో పీఏసీ చైర్మన్ BRS సభ్యుల మైక్ కట్ చేసినట్టు తెలుస్తుంది. దీంతో పీఏసీ చైర్మన్ తీరుకు నిరసనగా వాకౌట్ చేశారు BRS నేతలు. కేసీఆర్ సూచించిన వారికే పీఏసీ చైర్మన్ పదవి ఇవ్వాలని BRS డిమాండ్ చేస్తుంది. నామినేషన్ వేసిన మాజీ మంత్రి BRS నేత హరీష్ రావును ఎందుకు తిరస్కరించారో తెలియజేయాలన్నారు.
మూడో పిఎస్సి మీటింగ్ ఈరోజు మా BRS పార్టీ మెంబర్ల అందరం కూడా బైకాట్ చేయడం జరిగింది. మాకు బైకాట్ చేయాలన్న ఆలోచన లేదు, కానీ మా పార్టీలో గెలిచి పార్టీకి వెన్నుపోటు పొడిచిన వ్యక్తికి ఈరోజు సాంప్రదాయాలకు విరుద్ధంగా గాంధీ గారిని చైర్మన్గా మేము ఊహించుకోలేము. ఆల్రెడీ ఆ స్థానంలో మా హరీష్ రావు గారు ఉండాల్సింది కాబట్టి ఆ స్థానంలో ఒక వెన్నుపోటుదారు ఉండడం మాకు ఇష్టం లేకనే మేము బైకాట్ చేయడం జరిగింది. ఇది మూడో మీటింగ్ సమావేశాన్ని బైకాట్ చేసినాం. ఇంకా 30 మీటింగ్లు పెట్టినాక సమావేశం ఇదే గొడవ చేసి మేము బయటకు రావాలని జరుగుతుంది. ఎందుకంటే మేము ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోము అతన్ని. గత అనాదిగా వస్తున్న పార్లమెంట్ ప్రొసీడింగ్స్ కానీ అసెంబ్లీ సాంప్రదాయాలు కానీ అన్నిటి తుంగలో దొక్కి ఇష్టానుసారంగా చేయడం అనేది మేము ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోము. ఇంకోటి ఏంటంటే దురదృష్టవశాత్తు మాకు మైక్ కట్ అనేది ఎక్కడ అసెంబ్లీలో కనబడుతుంది, కానీ ఫస్ట్ టైం ఈరోజు మైకే ఇవ్వాలి. నేను కూడా గతంలో ఎస్టిమేట్ కమిటీలో పనిచేశాను. ఎవరు ప్రతి మెంబర్కు మాట్లాడేందుకు మైక్ ఉంటుంది, కానీ ఇక్కడ ఫస్ట్ ఫస్ట్ ఏంటంటే మా మైక్ లైన్ కట్ అయి ఉన్నది. అంటే ఫస్ట్ ఫస్టే వాళ్ళకి తెలిసిపోయింది గొడవ అవుతారు కావచ్చు అని చెప్పి మైక్లో కట్ చేసిపోయారు. ఇంత భయం భయంగా ఈరోజు సమావేశం నడపడు అవసరమా మీకు? ఎందుకు తప్పు చేయడం? తప్పు చేయడం ఎందుకు? భయం భయంగా బతకడం ఎందుకు? అది అంటే కాబట్టి BRS పార్టీ మెంబర్లు ఎవరునగా గాంధీ గారిని పిఎస్సి మెంబర్ చైర్మన్గా ఒప్పుకుంటలేము. ఇప్పటికి మా పిఎస్సి చైర్మన్గా హరీష్ రావు గారు నామినేషన్ కాబట్టి ఆయన ఉన్నప్పుడే మళ్ళీ మేము అటెండ్ అవుతాం, లేకపోతే ఇదే గొడవ ప్రతిసారి రిపీట్ అవుతుందని చెప్పి చెప్పొచ్చు.
ఇవాళ Telangana శాసనసభ ఆవరణలో మూడవ పిఎస్సి సమావేశం జరిగింది. అయితే మొదటి నుంచి మా పార్టీ యొక్క స్టాండ్, మా పార్టీ యొక్క ఆదేశాల ప్రకారం ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం చాలా అన్డెమోక్రటిక్గా మరి పిఏసీ చైర్మన్ని నియమించినారు. మా పార్టీ నుంచి, BRS పార్టీ నుంచి మారి కాంగ్రెస్ పార్టీలోకి మారినటువంటి గాంధీ గారిని పిఏసీ చైర్మన్గా చేసినారు. హరీష్ రావు గారు వేసినటువంటి నామినేషన్ని మాయం చేసినారు. ప్రతిపక్ష నాయకుడిని సంప్రదించే పిఏసీ చైర్మన్ నియమించాలనే సాంప్రదాయం ఉన్నది అనాది కాలంగా. ఆ సాంప్రదాయాన్ని తుంగలో తొక్కినారు. ప్రతిపక్ష నాయకుడిని అసలే సంప్రదించలేదు. ఈ కారణాల వల్ల మేము గత 2 పిఏసీ సమావేశాలని మా పార్టీ ఆదేశాల ప్రకారం బహిష్కరించడం జరిగింది. పోయిన పిఏసీ సమావేశాల్లో మా సభ్యులు గౌరవనీయులు రమణ గారు మరి ప్రతిపక్ష నాయకుడిని సంప్రదించకుండా మీరు పిఏసీ చైర్మన్ని నియమించినారు, ఇప్పటికైనా పునరాలోచన చెయ్యండి, అని చెప్పి ఆ సభలో మొన్న రెండోసారి సమావేశంలో రమణ గారు స్పీకర్ గారిని కోరడం జరిగింది, ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. కానీ ఇప్పటి మట్టుకు కూడా వాళ్ళ ఆలోచనలు ఏం మార్పు లేనందువల్ల మళ్ళీ వాళ్ళు అదే అంశాన్ని మేము లేవనెత్తి మరి ఆ నిర్ణయం ఏమన్నా ఉంటే చెప్పిన తర్వాతనే ప్రొసీడింగ్ స్టార్ట్ కావాలి అని చెప్పి చెప్పినాం. అట్లాగే చాలా ఇవాళ చూస్తూ ఉన్నాం, మరి మా పార్టీ నుంచి మారినటువంటి వ్యక్తి గాంధీ గారు కాంగ్రెస్ పార్టీలోకి, మరి 10 మంది పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల పైన అనర్హత పిటిషన్ ఇవాళ సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉంది, విచారణ జరుగుతూ ఉన్నది. సుప్రీంకోర్టు చాలా సీరియస్గా ఉన్నది. ఇటువంటి సందర్భంలో పార్టీ మారినటువంటి పీఏసీ వ్యక్తికి పీఏసీ చైర్మన్ గాంధీ గారికి పీఏసీ చైర్మన్ ఇచ్చి సమావేశాలు నడపడం ఇది కరెక్ట్ కాదు, మేము దీన్ని ఖండిస్తున్నామని చెప్పి బైకాట్ చేసి మా BRS పార్టీ సభ్యులం, పీఏసీ సభ్యులం అందరం కూడా, నేను, రమణ గారు, గంగుల కమలాకర్ గారు, సత్యవతి రాథోడ్ గారు అందరం కూడా బైకాట్ చేయడం జరిగింది.
శాసనసభలో, శాసన పరిషత్తులో ఉన్నటువంటి సభ్యులందరినీ కమిటీల ప్రకారంగా నియామకం చేయండి అని చెప్పని పదే పదే ప్రభుత్వాన్ని స్పీకర్ని విజ్ఞప్తి చేస్తే పబ్లిక్ అకౌంట్ కమిటీ వేయడం జరిగింది. దానికి BRS పార్టీ అధినేత మాజీ మంత్రి అయినటువంటి హరీష్ రావు గారిని, సోదరు ప్రశాంత్ రెడ్డి గారిని, కమలాకర్ గారిని, సత్యవతి రాథోడ్ గారిని నన్ను నామినేషన్ వేయమంటే మేమందరం కూడా నామినేషన్ వేస్తే ఆ నామినేషన్లో నలుగురి ఆమోదించి హరీష్ రావు గారిది నామినేషన్ పత్రం లేకుండా ఇచ్చినటువంటి ప్రభుత్వం శాసనసభ Telangana రాష్ట్రం. మొదటి సమావేశంలోనే ఈ ప్రశ్నను మాజీ మంత్రివర్యులు ప్రశాంత్ రెడ్డి గారు అడగడం జరిగింది. అయినా ప్రభుత్వంకి వెళ్ళి వివరణ రాలేదు. పిఎస్సి చైర్మన్గా గాంధీ గారి నియామకమైన తర్వాత మొదటి సమావేశంలో కానీ రెండవ సమావేశంలో కానీ మేము స్పష్టంగా అడగడం జరిగింది. సభా సాంప్రదాయాల ప్రకారంగా ప్రతిపక్ష నాయకుడైనటువంటి BRS అధినేత కేసీఆర్ గారిని అడిగి మీరు చైర్మన్ నియామకం చేయాలా, మరి నియామకం ఏ ప్రాతిపదికన చేసిండ్రు అని చెప్పంటే దాని జవాబు లేదు. మూడో సమావేశంలో ప్రత్యేకంగా మీ అందరం అడిగింది, సుప్రీంకోర్టులో BRS పార్టీ పక్షాన్ని ఎన్నికైనటువంటి 10 మంది శాసనసభ్యులు కాంగ్రెస్ పార్టీలో చేరినారు, సిఎల్పి సమావేశంలో పాల్గొన్నారు, వాళ్ళను మీరు ఏ ప్రాతిపదికన అధికార పక్షంగా ప్రతిపక్ష నిర్ణయం చెప్పమంటే అది కూడా చెప్పడం లేదు. కనుక ఈరోజు సుప్రీంకోర్టులో కేసు మరింత BRS పార్టీ వాదన బలపడే విధంగా ఈ ఎన్నికైనటువంటి చైర్మన్ను మేము ఎట్టి పరిస్థితుల్లో ఆమోదించడం లేదని చెప్పని మేమందరము BRS పార్టీ అధినేత నిర్ణయం మేరకు ఈరోజు బైకాట్ చేసినాం. ఇది సుప్రీంకోర్టులో మరొక సాక్ష్యంగా కూడా ఉంటుందని చెప్పని వాళ్ళపైన చర్యలు తీసుకోవాల్సిందే, వాళ్ళని తొలగించవలసిందే, వాళ్ళని శాసనసభ్యులు కూడా తొలగించాలనేటువంటి ప్రధాన డిమాండ్ అమలవుతుందని చెప్పి భావిస్తున్నాం.
కమిటీ సభ్యులుగా మొదటి నుంచి ప్రతిపక్షానికి రావాల్సిన ఈ పదవిని రేవంత్ రెడ్డి గారి ఎంత తప్పుడు ఆలోచనతోని BRS పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరిన గాంధీ గారిని వేయడం, దాన్ని మొదటి నుంచి వ్యతిరేకించాం. ఈరోజు కూడా అదే నిర్ణయానికి మేము కట్టుబడి ఉన్నాం. పోయిన సమావేశంలోనే మా గౌరవ సభ్యులు ప్రశాంత్ రెడ్డి గారు, రమణ గారు, కమలాకర్ గారు మేమందరం కూడా చెప్పాం, ఇది పార్లమెంట్ అసెంబ్లీ సాంప్రదాయాలకు విరుద్ధంగా మీరు ఈ పని చేశారు, ఇది సరి అయింది కాదు. ఆయన అసలు BRS పార్టీయా కాంగ్రెసా?
కాంగ్రెస్ పార్టీ అయితే BRS పార్టీకి ఎందుకు ఇవ్వలేదు? BRS పార్టీకి ఇచ్చి ఉంటే కేసీఆర్ గారి ఆలోచన మేరకు వారిచ్చిన పేరుని ప్రకటించాల్సిన మీరు మా పార్టీ ఎవరిని ఇవ్వాలనేది కూడా నిర్ణయించడానికి మీకు హక్కు లేదు కాబట్టి ఇది సరి అయింది కాదు అని చెప్పాం. ఇవాళ ఎంత దిగజారుడు తనమంటే BRS పార్టీ చేస్తున్న మరి ప్రయత్నం ఇవాళ న్యాయస్థానం కూడా వారి మీద మొట్టికాయలు వేస్తుంది. ఎన్ని రోజుల్లో నిర్ణయాన్ని ప్రకటిస్తారని చెప్పి అడుగుతున్న క్రమంలో మొన్న సిఎల్పికి కూడా వాళ్ళని ఆహ్వానించకుండా అవమానం చేసినా సిగ్గు లేకుండా వాళ్ళు పార్టీ మారి మరి నిజంగా పార్టీకి ద్రోహం చేసిన వాళ్ళు ఈ విధంగా కొనసాగటం అనైతికం. వాళ్ళను వెంటనే ఆ చైర్మన్ పదవి నుంచి తొలగించాలి. BRS పార్టీ కేసీఆర్ గారు సూచించిన BRS పార్టీ నాయకులు హరీష్ రావు గారికి మరి ధర్మంగా అది రావాల్సి ఉంది. నామినేషన్ వేయని గాంధీని వేశారు కానీ నామినేషన్ వేసిన హరీష్ రావు గారిని ఎందుకు తిరస్కరించారో చెప్పలేదు. కాబట్టి మరి ఈ విషయాన్ని ఆఖరి వరకు కూడా మేము ఇదే పోరాటం కొనసాగిస్తాం. మీ నిర్ణయం మార్చుకోమని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.